హలో హలో కల్లు కల్లు ఎక్కడ కల్లురా మన కల్లు కల్లు అమ్మడ మోల్ ఎక్కడ హలో అమ్మడ మోల్ ఎక్కడ హలో ని పరిక్యం పోయా అయ్యో కల్లుని గానియ్య కల్లు హలో కల్లు ఎక్కడ హలో కల్లుడే కల్లుడే அம்மா நம்மளோட மூளة எங்கே போயி கள்ள என்ன கண்டா ஐயோ கள்ள இவிட நம்மளோட மூளة எங்கே கள்ள என்ன நானே இருக்க கை தெரியல இங்க திரா நீ என்னடவும் கள்ள சொல்லு 感呀、啊啊